Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. ఇప్పుడు దాకా డ్వాక్రా మహిళలు ఏ అయితే కష్టాలు పడుతున్నారో లోన్ల విషయాల్లో, ఇలాంటి కష్టాలన్నీ కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే తీర్చేసిందండి. ఇకపైన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సజావుగా లోన్స్ అయితే తీసుకొచ్చండి. అయితే వీరికి ఇక్కడ ఎగ్జాక్ట్లీ వీరికి పలు రకాల లోన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయాలని అయితే చూస్తుంది. గతంలో చూసుకుంటే కనుక ఈ లోన్లు తీసుకోవడానికి వీరికైతే చాలా కష్టతరంగా అయితే మారిందండి. అదేవిధంగా ఈ లోన్లు తీసుకున్న తర్వాత చెల్లింపులు కూడా వీరు ఎన్నో శ్రమలు అయితే పడ్డారండి. శ్రమలు అంటే ఇక్కడ చాలా వరకు ఈ లోన్లు తీసుకునే టైంలో ఆర్పీలు, యానిమేటర్లు వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వారికైతే కమిషన్స్ అయితే ఇచ్చి డ్వాక్రా మహిళలందరూ కూడా కొంత డబ్బునైతే కోల్పోయేవారండి. ఇలాంటి అనేక అంశాలపైన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే దృష్టి సారించిందండి. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ప్రధానంగా సో వీరు బాగుంటేనే ఇంకా ఆర్థిక పరంగా వ్యవస్థ కూడా బాగుంటుందని డ్వాక్రా మహిళలకైతే లోన్స్ ఇచ్చి బలోపేతం చేయాలని, ఆర్థికంగా మహిళల్ని ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు అయితే వేస్తుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలకి ఇవన్నీ శుభవార్తలు కూడా తీసుకొచ్చిందండి. ఏ ఏ శుభవార్తలు తీసుకొచ్చిందో అనేది చెప్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు రకాల లోన్స్ అయితే విడుదల చేస్తుందండి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఉన్నత పథకం ద్వారా లోన్స్ రిలీజ్ చేస్తుందండి. శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే రిలీజ్ చేస్తుందండి. దీంతో పాటే డ్వాక్రా మహిళకి వెల్ఫేర్ స్కీమ్స్ వస్తున్నాయండి. వెల్ఫేర్ స్కీమ్స్కి సంబంధం లేకుండా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి బ్యాంకుల నుంచి ప్రత్యేకించి అయితే ఈ లోన్స్ అయితే ఇస్తున్నారండి. వీరికి సబ్సిడీ లింకెడ్ లోన్స్ కూడా ఇస్తున్నారండి. అంటే BC loans, ST loans, SC loans ఇలాగా క్యాస్ట్ పరంగా వారి యొక్క కేటగిరీ బట్టి వీరికైతే ఈ యొక్క లోన్స్ అయితే కల్పిస్తారండి. ప్రధానంగా ఈ లోన్స్ బట్టి చూసుకుంటే వీరికి సబ్సిడీ లింకెడ్ లోన్స్ అంటే వీరు ఫర్ ఎగ్జాంపుల్ 2 లక్షలు తీసుకున్నారు అనుకుందామండి లోన్ అయితే. సో దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 రూపాయలు అనేది సబ్సిడీ అయితే ఇస్తుందండి. అదేవిధంగా ఏదన్నా వీరు ఉపాధి నిమిత్తం కావచ్చు, వ్యాపార నిమిత్తం కావచ్చు, ఏదైనా యూనిట్ కొనుక్కున్నారు అనుకుందామండి, లేదంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నారు అనుకుందామండి, అంటే బట్టల దుకాణం కావచ్చు, లేదంటే కనుక కిరాణా షాప్ ఇంటికాడ పెట్టుకోవడం కావచ్చు, ఇట్లాంటి ఏమైనా వ్యాపారాలు చేసినా కూడా వీరికి యూనిట్ కాస్ట్ కింద వీరికైతే 3 లక్షలు అయితే లోన్ అయితే ఇస్తారండి. ఇచ్చిన తర్వాత వీరు 1,50,000 కడితే సరిపోద్దండి, లేదంటే కనుక 2 లక్షలు కడితే సరిపోతుందండి. వారి యొక్క పెట్టుకున్న వ్యాపారం బట్టి, వారి యొక్క యూనిట్ కాస్ట్ బట్టి ఆ మహిళలకైతే వీరికి ఈ లోను సబ్సిడీ లింకెడ్, ప్రధానంగా సబ్సిడీ లింకెడ్ లోన్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా వీరికి యూనిట్కి ఎంత డబ్బులు ఇవ్వాలో అనేది చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయిస్తుందండి. దాన్ని బట్టి వీరికి 3 లక్షల పైన 1,00,000 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే భరిస్తుందండి సబ్సిడీ రూపంలో. మీరైతే ఆ యొక్క డబ్బులు కట్ట అవసరం లేదు. మిగతా 2 లక్షలు అనేది మీరు బ్యాంక్ కట్టేసుకుంటే చాలు. ఈ రకంగా ప్రతి లోను పైన కూడా మీకైతే ఇక్కడ కొంత మొత్తంలో డబ్బు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సబ్సిడీ రూపంలో అయితే ఇస్తుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ రకంగా ఈ యొక్క క్యాస్ట్ పరంగా ఇచ్చేటువంటి loans, BC loans, ST loans, ST SC loans ఏవైతే ఉన్నాయో వీటిపైన అయితే వీరైతే పొందొచ్చండి సబ్సిడీ అనేది. అలాగే ఉన్నత పథకం అండి. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు ఉన్నత పథకం ద్వారా ఇక శ్రీనిధి పథకం ద్వారా కూడా లోన్స్ అయితే పొందొచ్చు. ఇక సామాన్యంగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి ఇక్కడ ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో లోన్ తీసుకునే టైంలో మళ్ళీ రీపేమెంట్ చేసే టైంలో చాలా వరకు ఇక్కడ ఆర్పీలు యానిమేటర్లు ఎవరైతే ఉన్నారో వారైతే చాలా వరకు కమిషన్లు అయితే తీసుకుంటున్నారండి. ఆ యొక్క కమిషన్లు అన్నీ కూడా ఇకపైన వీరు ఎవరు కూడా ఇవ్వవసరం లేదు. గ్రూప్ సభ్యులందరూ కూడా డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త యాప్ అనేది తీసుకొస్తుందండి. లోన్ రీపేమెంట్ అనేది మీరైతే ప్రతి నెల కూడా ఆ యొక్క యాప్లో వేసి మీరైతే ప్రభుత్వానికి డైరెక్ట్ అయితే బ్యాంకులోంచి అయితే కట్ చేసి ఇచ్చండి. ఈ రకంగా గ్రూప్ సభ్యులందరూ కూడా డబ్బులందరూ కూడా ప్రతి నెల ఈ విధంగా కట్టేసుకోవచ్చు ఈజీగా. ఇక ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఎవరైతే వీరికైతే చాలా డబ్బులు అయితే ప్రతి నెల కూడా మిగులుతాయండి. ఇక ప్రతి లోనుకు సంబంధించి అయితే ఈ యొక్క యాప్ అనేది వర్క్ అవుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలకి అయితే కమిషన్ అయితే ఇవ్వకుండా డైరెక్ట్ ఈ యొక్క యాప్ ద్వారానే డబ్బులు అయితే వీరైతే గ్రూప్ సభ్యులందరూ కూడా డ్వాక్రా మహిళలందరూ కూడా కట్టుకోవచ్చండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఈ యాప్ని అయితే తీసుకురాబోతుందండి. యాప్ని తీసుకొచ్చి అందరూ డ్వాక్రా గ్రూపులకు సంబంధించి అయితే ఈ యొక్క యాప్ని వారి యొక్క మొబైల్స్లో అయితే ఇన్స్టాల్ చేస్తుందండి. ప్రతి నెల కూడా వారైతే డైరెక్ట్ కట్టేసుకోవచ్చు, అందులో యాప్లో డబ్బులు అయితే వేసుకోండి. ఇక దీంతో పాటు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఎవరైతే లోన్స్ ఆల్రెడీ కంటిన్యూగా 10 లక్షల వరకు లోన్స్ తీసుకుని కడుతూ ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభార్త అయితే ఈ సంవత్సరం సంబంధించి అయితే చెప్పిందండి. ఎందుకంటే సున్నా వడ్డీ పథకం ద్వారా వీరికైతే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయబోతుందండి వీరి ఖాతాల్లో. అంటే ఇక్కడ 10 లక్షల వరకు కూడా వీరికైతే ఒక సున్నా వడ్డీ పథకం అనేది వర్క్ అవుతుందండి. దీనిపైన పర్టికులర్గా చూసుకుంటే కనుక వీరికి సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల పైన బ్యాంకులు ఎంత ఇంట్రెస్ట్ అయితే వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ సబ్సిడీ రూపంలో వీరికైతే సున్నా వడ్డీ పథకం ద్వారా ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ లేక రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ డబ్బులు అయితే వీరి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరైతే లబ్ధి అయితే పొందుతారండి. అయితే 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఎవరైతే లోన్లు తీసుకుంటే వారి యొక్క లోన్ అనేది యాక్టివ్లో ఉంటూ అంటే వీరు తీసుకున్న డబ్బులు అనేది తిరిగి కడుతూ ఉంటారో సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క బెనిఫిట్ అయితే వర్తిస్తుందండి. సో ప్రజెంట్ ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆల్రెడీ లోన్ తీసేసుకుంటూ ఉంటారో అంటే క్లియర్ చేస్తుంటారో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళందరూ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఎటువంటి బెనిఫిట్ అయితే ఉండదండి. ఆల్రెడీ వారు లోన్ తీసుకుంటే ఆ లోన్ అనేది తిరిగి కడుతూ ఉండాలండి. సో తిరిగి కడుతూ ఉన్న లోన్స్కి మాత్రమే ఒక సున్నా వడ్డీ పథకం డబ్బులు అయితే పడుతూ ఉంటాయండి. కాబట్టి ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు డైరెక్ట్ మీ యొక్క ఖాతాలో అయితే జమ చేస్తుందండి. మీరే తిరిగి అయితే కట్టేసుకోవచ్చండి.